హైదరాబాద్ ఇన్స్టాల్ చేయరా నువ్వు కూడా? అరే తమ్ముడు.
హై ఫ్రెండ్స్, అందరికీ welcome to మన Harvester Vlogs. నేను మీ అజయ్ యాదవ్. సో ఇక మొత్తానికి అయితే లాస్ట్ వీడియో చూసినారు కదా, డెంటింగ్ అయిపోయింది, అవన్నీ అయిపోయినాయి. మనం ఇక సర్వీసింగ్ అయితే చేయించాలన్నమాట. బండి సర్వీసింగ్, వాషింగ్ ఇవన్నీ చేపిద్దామని అయితే హుస్నాబాద్కి అయితే తీసుకోవాలని అనుకుంటానా. సో మన వీడియోస్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఓకే, స్టార్ట్ అయిపోదాం, లేట్ అయింది ఇప్పటికే. మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ అసలు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. అయితే అందరైతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా మన ఛానల్ని పుషప్ చేసినట్టు అవుతుంది. మీరు ఇచ్చిన ఒక్కొక్క లైక్ అయితే మనకైతే చాలా ఇంపార్టెంట్ అనమాట. అందరైతే దయచేసి అయితే లైక్ చేయండి. మనమైతే వెళ్ళేది హుస్నాబాద్ అన్నమాట. ఇక్కడ నుంచి అయితే మాకైతే ఫిఫ్టీన్ ట్వంటీ లోపు ఉంటుంది అన్నమాట. ఇక్కడ నుంచి మనం అయితే తెలుసు కదా మీకు, చాలామంది మనం బయటికి మీదకి వెళ్ళేటప్పుడు కూడా ఇట్లనే పోతాం, సేమ్ రూటు. సో ఇక మనమైతే engine oil సర్వీసింగ్ ఇవన్నీ కంప్లీట్ చేసుకుని వద్దాం. ఇక పని రెండు మూడు రెండు పనులు అయిపోతాయనే పోతున్నా. ఇక్కడ ముందు నుంచి అయితే మనమైతే లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే హుస్నాబాద్, సిద్దిపేట ఇట్లా మెదక్ మెదక్ వెళ్ళే రూట్ అన్నమాట ఇది. రైట్ తీసుకుంటే ఇటు ముల్కనూరు, హన్మకొండ, వరంగల్ ఈ రూట్కి వెళ్తుంది అన్నమాట. ఈ రోడ్ అయితే మళ్ళీ అయితే కొత్త ఫోర్ వే చేస్తారు అన్నమాట. సో అందుకనే అంత కొంచెం నిమ్మల అంటే నిదానంగా వెళ్ళాలి. రోడ్ ఎక్కట హైవే ఎక్కేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే వెహికల్స్ ఎక్కువ. సో సగం దూరం ఖర్చు చూస్తున్నారు కదా ఎట్లా చేస్తారు రోడ్ అంతా అంతా దాన్ని అయితే మొత్తం మళ్ళీ కొత్తగా రోడ్ వేస్తారు కాబట్టి అంత ఇరుకుటం ఇరుకుటం ఉన్నదన్నమాట. బాగా ఇబ్బంది అనిపిస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్లో అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. వన్ సైడ్ రోడ్డు, ఆ అవతల సైడ్ ఏమైనా లారీ ఇట్లా ఏమన్నా వస్తే మాత్రం మనకు చాలా ఇబ్బంది. చూస్తున్నారు కదా ఎంత ఇరుకుటం ఉన్నదో, ఆడికాడికి అయితే పోతుంది మన బండి. అటు సైడ్ మొత్తం గోల్ అంటే గుంత కొట్టిరన్నమాట. ఆ గుంత సైడ్కి అయితే మనం వెళ్ళొద్దు, ఎందుకంటే ద ఒకవేళ అటుకి ఇట్లా అంత గుంత కొట్టిరు కాబట్టి దాని రోడ్డు సైడ్కి ఇట్లా మట్టి ఇట్లా ఏమన్నా తీసినా కూడా ఇట్లా వన్ సైడ్ ఉరిగే అవకాశం ఉంటుంది. అట్లాంటి సిచ్యువేషన్లకి వెళ్ళి అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఒక గంట రెండు గంటలు లేట్ అయినా మంచిదే. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఇలాంటి రోడ్డు అంటే రోడ్డు కొత్తగా పోసే టైంలో అయితే మనం అయితే ఎంత కేర్ఫుల్గా ఎంత ఆపోజిట్ వాళ్ళకు మనమే దారిచ్చుకుంటూ వెళ్తే మనం సేఫ్గా వెళ్తాం. ఏదో వాళ్ళు వాళ్ళ విన అంటే వాళ్ళు బెదిరిస్తారు కానీ అయితే మనం కూడా బెదిరించినట్టు చేస్తే మనకి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మన హెవీ వెహికల్ పొడుగు ఎక్కువ ఉంటుంది కాబట్టి, చాలా లెంత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. వాళ్ళేంది వాళ్ళని మన మనల్ని బెదిరిస్తారు, మన వెనక వచ్చినట్టు చేస్తారు, అట్లా ఉంటుంది అన్నమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఫైనల్గా అయితే మనం అయితే హుస్నాబాద్కి వచ్చేసినాం. అక్కడ సర్వీస్ పాయింట్లు వాళ్ళని అయితే అడిగి వచ్చిన అన్నమాట. అంటే బండి తీసుకురావాలన్నా అంటే ఒక ఫైవ్ మినిట్స్ ఆగమన్నారు. అంతలో అయితే మనం అయితే engine OIL ఇట్లా చేంజ్ చేపిద్దాం అని అంటే షోరూమ్ ఫోన్ చేసి చెప్పిన, ఇక్కడ ఇక్కడ సర్వీసింగ్ సెంటర్ కాడ రండి అన్న, చే చేయించాలి engine OIL change చేయించాలంటే వాళ్ళైతే వస్తా అన్నారు. ఇక్కడ యూటర్న్ తీసుకొని అయితే అటైతే వెళ్దాం. సో ఈ అన్న వాళ్ళు కూడా వచ్చేసారు అన్నమాట షోరూమ్ వాళ్ళు. ఇది కూడా వర్క్ కంప్లీట్ చేసుకుంటే సర్వీసింగ్ అంటే engine OIL change చేసుకుంటే అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనం వాటర్ సర్వీసింగ్ కొట్టిస్తాం కాబట్టి ఆయిల్ పడుతుంది, అంత అంత ఆయిల్ మార్కులు పడతాయి కాబట్టి ఫస్ట్ ఇది చేయించినాకనైతే మనం అయితే వాటర్ సర్వీసింగ్ చేయిస్తాం. సో మనమైతే ఆయిల్ చేంజ్ ఎట్లా చేయిస్తున్నామంటే నేనైతే ప్రతి ఒక రెండు రెండు వందల యాభై గంటలని వాళ్ళ షోరూమ్ వాళ్ళు అయితే చెప్తారు. మనం నేనైతే రెండు వందల గంటలకి చేస్తాను. అంటే మొత్తం రీడింగ్ బండి బండి రీడింగ్ రెండు వందల గంటలకి చేపిస్తాను. ఎందుకంటే మనం ఎంత ఎంత దగ్గర దగ్గర చేయిస్తే మనకు అంత లైఫ్ ఉంటుంది అన్నమాట మనకి బండి అనేది. చాలామంది అయితే చాలా లేట్ చేస్తారు, లేట్గా ఏమైతే తీ అని అయితే చాలామంది అయితే లేట్ చేస్తారు. engine OIL change చేయించడం అయితే టైం దాటిపోయినాక చేస్తారన్నమాట. అట్లా చేస్తే ఏంటంటే మనకు మైలేజ్ రాదు, ఇంజన్ సౌండ్ చేంజ్ అవుతుంది, అంత కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. తొందర మనకైతే బండి ట్రబుల్ ఇస్తుంది అనమాట. మనం ఎంత తొందర మనం engine OIL change చేస్తే అంత లైఫ్ ఉంటుంది అన్నమాట, బండి అంత మైలేజ్ ఇస్తుంది. చాలామంది అయితే చేయరు. దయచేసి అయితే అందరూ వాళ్ళు చెప్పిన దానికంటే మనం ఒక ఇరవై ఒక యాభై అరవై గంటలు తక్కువనే చేయించుకోవాలి, కానీ మనకి లైఫ్ ఉంటుంది. పెద్ద నాలుగు వేలతో అయ్యేది ఏమి ఉండదు కదన్న. మనమైతే లాస్ట్ వీడియో ఒక అంతకుముందు వీడియోలో అయితే మనం అయితే ఆయిల్ చే ఆయిల్ లీక్ అవుతుందని అయితే ఎంసీలు పెట్టినాం కదా. సో అదైతే ఫెయిల్ అయిపోయింది అన్నమాట. సో అది మళ్ళీ కారుతుంది, అది అక్కడ నుంచి లీక్ అవుతుంది అన్నమాట ఆయిల్ అనేది. సో ఈ అన్న వాళ్ళు అయితే ఈ సర్వీసింగ్ అయితే చేయించు, ఇది తర్వాత మనమైతే అక్కడ డమ్మీలు తీసి మళ్ళీ కొత్త డమ్మీలు వేద్దామని అయితే చెప్పిండు అన్న అయితే. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడే చేస్తాం కానీ అక్కడ సర్వీసింగ్ చేయాలంటే మినిమం ఒక ఫోర్ అవర్స్ త్రీ అవర్స్ పడుతుంది అన్నమాట. అందుకే లేట్ అవుతుంది కాబట్టి అది చేయించినాక నైట్ అయినా మంచిదే, దాన్ని అయితే మళ్ళీ కొత్త డమ్మీలు వేద్దామని అయితే చెప్పిండు. సో చాలామంది చెప్పిర్రు మనకైతే, చాలామంది కామెంట్ చేసిర్రు అన్న అది ఫెయిల్ అవుతుందని అయితే, అది రైట్ అయిందన్నమాట. ఎందుకంటే ఆగుతుందని అనుకున్నా, చిన్న లీకేజే కదా ఆగుతుంది అనుకున్నా. సో అదైతే ఆగ అంటే ఆగలేదు. సో డమ్మీలు చేంజ్ చేస్తే దాని సంగతి తర్వాత, ఇప్పుడా లేకుంటే అది ఆ డమ్మీలు చేంజ్ చేసినాక మళ్ళీ కారితే చూద్దాం దాని దాని మొత్తం జెయింట్ కూడా తీసి మళ్ళీ అంత కొత్త చేపిస్తా. ఎందుకంటే అట్లున్న నాకు బండి కింద ఆయిల్ మార్కలు అనేది నాకు కనబడద్దు. ఎందుకంటే మనం ఎప్పటికీ దుమ్ములనే ఉంటాం కాబట్టి ఆయిల్ మీద దుమ్ము పడంత గలీజ్గా అవుపడుతుంది, అసలే మళ్ళీ అంత వైట్గా ఉంటుంది కింద అట్లా అన్నమాట. ఫస్ట్ అయితే ఇక సర్వీసింగ్ చేయించుదాం, లేట్ అయింది. చూసినారు కదా, engine OIL change చేసుడుతోనే మనకైతే ఎంత సౌండ్ చేంజ్ అనేది, సౌండ్ అనేది తొందర మనకైతే వేరే లెవెల్ వస్తుంది అన్నమాట. అంత నీట్గా వస్తుంది engine OIL change చేసుడుతోనే. సో అందుకనే మనం ఎంత తొందరగా చేయిస్తే అంత నీట్గా సౌండ్ ఉంటుంది అన్నమాట. మనం లేట్ చేస్తే సౌండ్ ఇంజన్ సౌండ్ అనేది చేంజ్ అవుతుంది, బాగా గుర్తుపెట్టుకోరు మీరైతే.
చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయిపోయింది ఒకటేసారి. మనమైతే డీజిల్తోనైతే ఫస్ట్ అయితే మొత్తం క్లీన్ చేపిస్తాను, ఎందుకంటే మన బండికి ఆయిల్ మార్కలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఆయిల్ మార్కలు ఉండడం వల్ల మనకైతే అంత అవి అయితే అంత ఈజీగానైతే అంటే షాంపూతోనైతే పోదన్నమాట. డీజిల్ను మనకు ఎక్కువ డీజిల్ నేనైతే ఐదు లీటర్ల డీజిల్ అయితే కొనుకొచ్చిన. సో మనమైతే వన్ ఫార్టీ గేర్ ఆయిల్ వాడినాం కాబట్టి ఆ మా ఆయిల్ అంటే వన్ ఫార్టీ గేర్ ఆయిల్ వాడినాం కాబట్టి ఈ డీజిల్తోనైతే కొంచెం అంటే టూ టైమ్స్ రాస్తేనే పోతుందన్నమాట డీజిల్తోని, అంత ఈజీగా పోతలేదు. సో వాళ్ళైతే అందరు అన్న వాళ్ళు అయితే అంటే ఇక అడిగి అన్న ఏం ఆయిల్ అన్న ఇదంటే నేనైతే వన్ ఫార్టీ గేర్ ఆయిల్ అని చెప్పిన. బాగా చిక్కగా ఉంటుంది కదా, ఎండిపోయినాక ఇక అది అసలు పోవడం లేదు. ఫస్ట్ అయితే డీజిల్తో కడిగినాక మనం మళ్ళీ స్నో కొట్టి తర్వాత సర్వీసింగ్ అయితే అంత అంత రాసినాక తర్వాత స్నో కొట్టి తర్వాత మళ్ళీ వాటర్ కొడతారు అన్నమాట. స్నో కొట్టి రాసినాక సో ఒక్కటేసారి మొత్తం ఎంత తెల్లగా అయిపోయింది చూస్తున్నారు కదా. అందుకే నాకు గ్రీన్ గోల్డ్ అంటే ఇక ఇంత లైక్ అన్నమాట. ఒక వంద బండ్లలో పెట్టు, వంద బండి స్టాండ్లలో పెట్టు, అలా గ్రీన్ గోల్డే అందంగా కనబడుతుంది. ఎందుకంటే అంత దాని రూపు అంతే. అందుకే నాకు గ్రీన్ గోల్డ్ అందుకనే అంత లైక్ అన్నమాట.
అటు ఇటు.
హౌసింగ్ మీద
ఓకేనే.
ఆ సందులో.
ఇగో ఇగో.
సో ఇక ఫైనల్గా అయితే నేను ఒకసారి అయితే బండికి అయితే అంత పడదామని అయితే మళ్ళీ పడుతున్నా. అంటే వాళ్ళు బ్యాక్ సైడ్ కొంచెం అదంటే నా సాటిస్ఫాక్షన్ కొరానికి అయితే నేను పట్టుకుంటాను. ఎందుకంటే మన బండి మన మన బండి మనం ఇట్లా వాటర్ వాటర్ పట్టుకుంటే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. అందుకనే నేనైతే మనకు అన్న వాళ్ళని అడుగుతూనే పట్టుకోని అయితే అన్నారు వాటర్ అయితే. సో ఇక ఫైనల్గానైతే మన బండి కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది మనకైతే, ఎంత నీట్గా అయింది ఒకటేసారి. సో మొత్తానికి అయితే ఇక క్లీన్గా అయిపోయింది అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత వైట్గా ఎంత మెరుస్తుందో. సో పక్కకి పెడదాం కాసేపు అయితే. వన్ సైడ్ పెట్టాలి, ఏదైనా వన్ సైడ్ ఒక రౌత్ ఎక్కించి పెట్టాలి ఎప్పుడైనా బండి కడిగినాక. ఎందుకంటే సాటమైనా మనకు నీళ్ళు అనేది ఆగుతాయి. బండి బండ్లు ఎక్కడున్న నీళ్ళు అనేది వన్ సైడ్ ఇట్లా ఎటన్నా ఒక సైడ్ పెడితే మొత్తం వాటర్ అనేది వెళ్ళిపోతాయి అన్నమాట. ఫస్ట్ అయితే మీరు బండి కడుగుతూనే వన్ సైడ్ అయితే పెట్టాలి. ఎందుకంటే సాట అయినా ఇట్లా మనకు వాటర్ ఆగుతాయి ఏమైందంటే అది అనేది అంత కుళ్ళిపోద్ది అన్నమాట, అంత జంగచ్చి. సో ఇక మనకైతే ఇట్లా తరగ మెరుస్తుంది చూస్తున్నారు కదా ఎట్లా తెల్లగా మెరుస్తుందో. మొత్తం మళ్ళీ షోరూమ్ బండి లెక్క అయిపోయింది ఒకటేసారి, ఎంత నీట్గా మెరుస్తుందో.
సో ఇన్ని రోజుల బట్టి అయితే మనల్ని అయితే ఇబ్బంది బాగా పెట్టింది కదా ఆయిల్ లీక్ అవ్వడం ఇట్లా. సో అదే అన్నమాట. అక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా డమ్మీ. సో ఆ డమ్మీ ఆ డమ్మీ చుట్టూ ఇట్లా మనం అయితే ఆడైతే ఎంసీలు ఇట్లా పెట్టినాం కదా. సో ఆ డమ్మి అయితే తీసి అయితే కొత్త అయితే తెప్పిద్దామని అయితే మనం అయితే ఇదే డమ్మి అన్నమాట. ఈ డమ్మీలకి కారింది, ఆయిల్ అనేది లీక్ అయ్యింది అన్నమాట. సో ఇక్కడ అదంతా పలచ పడిపోయింది మొత్తానికి. కొత్త డమ్మి ఎత్తే సెట్ అవుతుంది కావచ్చు అని అనిపిస్తుంది, ఎందుకంటే అల్లకిలే కదా లీక్ అయింది. చూద్దాం ఇక ఎట్లుంటుందో. ఈ బాగా ఇబ్బంది పెడుతుంది, ఏందో ఏమో అర్థమైతలేదు. కొత్త డమ్మి వేసినాక దాని సంగతి తర్వాత. కొత్త డమ్మి వేసిండు, దాని చుట్టూ మళ్ళీ ఆనబండ ఇట్లా పెట్టమని చెప్పిన, ఎందుకంటే మళ్ళీ లీక్ అవ్వకుండా. ఆనబండ అనేది మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఇలాంటి సిచ్యువేషన్లో అయితే. ఇక్కడ ముందు కనిపిస్తుంది కదా ఆ పైపుకి పైపులకి ఇట్లా వస్తుంది కావచ్చు అని అయితే అనుకుంటున్నా.
అంచుల పడి బందోబస్తు రా ఇక.
ఆ పైపు కూడా ఇప్పించి దానిలో ఓరింగ్ ఇట్లా వేయిద్దాం, ఎందుకంటే ఇక దాని ప్రాబ్లం దీని ప్రాబ్లం ఇక రెండు రెండు ప్రాబ్లం ఉన్నా అది ఏదన్నా ఒకటి ఉన్నా కూడా మనకు డౌట్ క్లియర్ అవుతుంది
ఈ ఫస్ట్ టూ వీలర్ ఉండే కదా,
టూ వీలర్
ఇప్పి ఓరింగ్ ఇస్తే.
ఎంత వచ్చింది ఖర్చు?
సో
మూడున్నర వచ్చింది మొత్తం, మూడున్నర
ఎంత?
ఆనబండ అయితే మంచిగా గట్టి అంతే రా రాయమని చెప్పాను, ఎందుకంటే మనకు మళ్ళీ లీక్ అవ్వకుండా దాని మళ్ళీ ఇట్లా.
అంటే ఎక్సెల్, టైర్లు, drop gear box, engine oil, gear oil.
So మొత్తానికి అయితే పని అంతా కంప్లీట్ చేసుకొని అయితే బండి తీసుకొని అయితే మనం అయితే బయలుదేరుతున్నాం. మనకైతే హెడ్ లైట్ అయితే ఒకటైతే రావడం లేదు. సో అదైతే మనం అయితే ఇంటికానైతే కొనుకొచ్చిన అన్నమాట. ఎట్లాంటి లైట్లు అంటే లోపల మొత్తం ఎల్ఈడి లైట్లు, ఇంజన్ మన ఇంజన్ హెడ్ లైట్లు, ఎల్ఈడి లైట్లు, ప్లస్ అలా ఒక four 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 colours lights అన్నమాట. అవైతే థౌజండ్ రూపీస్ అయితే తెచ్చి ఇంట్లో ఇంటికాడ పెట్టిన, ఎందుకంటే మనకైతే ఇక అవి ఒక వీడియో తీద్దాం వాటి మీద, మీకు కూడా యూజ్ఫుల్ అవుతుంది అని అయితే ఇక్కడ పెట్టినాం. సో ఇప్పుడే స్టార్ట్ చేసినాం కదా బండి అయితే, ఈ రోజే క్లీన్ చేసినాం కాబట్టి ఇక ముందు ముందు అయితే డెకరేషన్ ఇవన్నీ మొత్తం రేడియో ఇవన్నీ ఒక రోజు అయితే మళ్ళీ ఒక రోజు అయితే చేద్దాం. ఇక అందుకనే అయితే ఇక లైట్ అయితే ఒకటైతే ఖరాబ్ అయింది నాకు తెలిసి ఎప్పుడో అది. సో కొంచెం ముందుకు వచ్చినాక పక్కకు పెట్టి టీ గిట్ల తాగి మళ్ళీ అయితే బయలుదేరుతాను, ఎందుకంటే మధ్యాహ్నం నుంచి మనం అయితే బండి కాడనే ఉన్నాం కాబట్టి అట్లా మైండ్ రిలీఫ్ అవుతుంది. టీ ఇట్లా తాగి బయలుదేరుతాం. ఇక ఈ చీకటి అయింది, ఇక రోడ్ అంతా కొత్తగా ఇప్పుడే మళ్ళీ కొత్త కొత్త రోడ్డు కొత్తగా వస్తారు కాబట్టి. సో ఇక మన బండి చూస్తున్నారు కదా ఎంత ఎట్లా మెరుస్తుందో మొత్తానికైతే. ఇక మనకైతే ఒకరోజు లైటింగ్ మొత్తం లైట్లు పెట్టి ఇప్పుడు డెకరేషన్ చేసుకుంటే అయిపోతుంది. అది మళ్ళీ ఒకరోజు వద్దాం. ఇక మనకైతే ఉస్నాలు అయితే పని అయిపోయింది. సర్వీసింగ్, ఇంజిన్ ఇంజిన్ ఆయిల్, ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉంటే స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటే ఇక్కడ ఇది వేయించినాం. సో బయలుదేరినాం. ఇక లేట్ అయింది ఇప్పటికే, అసలు రావడమే మేము లేట్గా వచ్చినాం.
సో మొత్తానికి అయితే ఇంటికి అయితే వచ్చేసినాం. ఇక ఇప్పుడు చూడండి ఎట్లా మెరుస్తుందో తెల్లగా, మళ్ళా షోరూంలోకి వెళ్ళి తీసినట్టున్నది. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో అయితే ఇంతటితో ఏం చేస్తున్నా. కొత్తగా మన ఛానల్ని చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. చూసేవారు ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. ముందు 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 అయితే మనం అయితే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తా. దయచేసి అయితే అందరైతే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకొని అయితే ఉంచుకోండి. ఎందుకంటే నేను ఎప్పుడు పెట్టిన వీడియోస్ అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తాను అనమాట. Bye bye, take care, love you all.